మహిళలు, పిల్లలు, వికలాంగులు మరియు వృద్ధుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ పలు కీలక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు సక్రమంగా చేరేలా అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభ మహిళలు, పిల్లలు, వికలాంగులు మరియు వృద్ధుల సంక్షేమ కమిటీ చైర్మన్ గౌరు చరితారెడ్డి పేర్కొన్నారు. బుధవారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లాలోని మహిళలు, పిల్లలు, వికలాంగులు, వృద్ధుల సంక్షేమంపై అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల పురోగతిపై శాసనసభ డిప్యూటీ సెక్రటరీ వనితారాణి, జిల్లా collector doctor S Venkateshwar committee సభ్యులతో కలిసి చైర్మన్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో జిల్లా అధికారులు ఆయా శాఖల ద్వారా అమలవుతున్న పథకాల వివరాలను కమిటీకి సమర్పించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ స్వయం సహాయక సంఘాలు బలోపేతం, ఆర్థిక స్వలంబన కార్యక్రమాలు, మహిళల భద్రత, పోషణ పథకాలు, గర్భిణీ మహిళలు మరియు బాలింతలకు అందుతున్న వైద్య సేవలపై ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. మహిళలపై జరుగుతున్న హింస నివారణకు తీసుకుంటున్న చర్యలను మరింత ప్రభావితంగా అమలు చేయాలని సూచించారు. పిల్లల సంక్షేమంలో భాగంగా బాలల హక్కుల పరిరక్షణ, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల సంరక్షణ గృహాల నిర్వహణ, విద్య, ఆరోగ్య సేవల నాణ్యతపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి బాలుడు విద్య, ఆరోగ్యం పొందేలా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ పెంచాలని కమిటీ ఆదేశించిందని తెలిపారు. వికలాంగుల సంక్షేమానికి సంబంధించి దివ్యాంగుల పెన్షన్లు, ఉపకరణాల పంపిణీ, విద్య మరియు ఉపాధి అవకాశాలు, ప్రభుత్వ భవనాలు దివ్యాంగులకు అనుకూలంగా ఉండేలా సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. వికలాంగుల సమస్య పరిష్కారంలో ఆలస్యం జరగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. వృద్ధుల సంక్షేమానికి సంబంధించి వృద్ధాప్య పెన్షన్లు, ఆరోగ్య సేవలు, వృద్ధాశ్రమాల నిర్వహణ, సామాజిక భద్రతా చర్యల అమలుపై కమిటీ సభ్యులు అధికారులతో చర్చించారు. వృద్ధుల పట్ల గౌరవం, సంరక్షణతో కూడిన సేవలు అందేలా చర్యలు మరింత బలోపేతం చేయాలని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలను పారదర్శకతతో సమర్థవంతంగా అమలు చేస్తూ లబ్ధిదారులకు సకాలంలో ప్రయోజనాలు అందేలా జిల్లా యంత్రాంగం నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని ఆదేశించారు. ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను మరింత చురుగ్గా నిర్వహించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో శాసనసభ కమిటీ సభ్యులు సింధూర్ రెడ్డి, లోకం నాగమాధవి, సత్యప్రభ, విజయశ్రీ, ఎమ్మెల్సీలు గ్రీష్మారెడ్డి, కల్పలత, మధుసూదన్, ఆర్డీఓ నరసింహులు, వికలాంగుల సంక్షేమ శాఖ assistant director Vinod Kumar, ICDS అధికారి Vasanthabai, social welfare DD Vikram Kumar Reddy, tribal welfare అధికారి Raja Somu, BC welfare DD Bharat Kumar Reddy, జిల్లా మైనారిటీ వెల్ఫేర్ అధికారి Chennareddy, DRDA PD Prabhavati, MEPMA PD Ifram, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం చైర్మన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కమిటీ ఏర్పాటైన తర్వాత తొలి సమావేశం ఆధ్యాత్మిక పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతిలో నిర్వహించాలని అనుకున్నామని తెలిపారు. తిరుపతి జిల్లాలోని ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖ ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాల అమలు తీరును సుదీర్ఘంగా సమీక్షించామని తెలిపారు. తిరుపతి జిల్లాలో ప్రభుత్వ పథకాలు అమలు తీరు సంతృప్తికరంగా ఉందని తెలిపారు. కమిటీ సమావేశం సందర్భంగా తమ దృష్టికి వచ్చిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేలా చూస్తామని తెలిపారు. పిల్లలు, మహిళలు, వృద్ధులకు సంబంధించి సిఎస్ఆర్ ఇతరితర నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలకు, మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంతో పాటు వృద్ధాశ్రమాల ద్వారా అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నామని తెలిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. సంక్షేమ పథకాల అమలులో అధికార యంత్రాంగం ప్రజా ప్రతినిధులతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తే మెరుగైన ఫలితాలు ఆశించవచ్చునని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చి ముందుకు వెళ్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వ లక్ష్యాలను సాధించడమే లక్ష్యంగా కూటమిలో ఉన్నవారు కృషి చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు women and child disabled old age transgender committee తరఫున మేము మొట్టమొదటిసారిగా తిరుపతి నగరానికి రావడం జరిగింది. ఎంతో సంతోషము. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశానికి ఎమ్మెల్యేస్ కమిటీలో ఉన్న మెంబర్స్ అంతా గల్లా మాధవి గారు అయితేనేమి, అలాగే లోకం నాగమాధవి గారు ఎమ్మెల్యే గారు, గ్రీష్మ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే మన విజయశ్రీ గారు ఎమ్మెల్యే గారు, సింధూరారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అలాగే సత్యప్రభ గారు ఎమ్మెల్యే గారు, అలాగే మధుసూదన్ గారు ఎమ్మెల్సీ గారు అందరూ ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. తిరుపతి ఎంతో పుణ్యక్షేత్రము, అలాగే కూడా ఆధ్యాత్మిక కేంద్రమైన ఈరోజు మొట్టమొదటి మా కమిటీకి ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ తిరుపతిలో ఆనవాయితీగా పెట్టాలన్న ఉద్దేశంతో ఇక్కడికి ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ ఈ మీటింగ్ ఈ తిరుపతి జిల్లాలో ఏమేమి ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరఫున ఏమేమి స్కీమ్స్ రన్ అవుతూ ఉన్నాయి, ఎలా జరుగుతూ ఉన్నాయి అనే దానిపై మేము 2 అవర్స్ సుదీర్ఘంగా 2.5 అవర్స్ అంతా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఈ రివ్యూలో మాకు ఎన్నో విషయాలు తెలిసి వచ్చాయి. తిరుపతిలో చాలా మంచిగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా మంచి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి, అన్నీ చాలా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. మేము కూడా మా నియోజకవర్గాల్లో అలాగే మా జిల్లాలో కూడా వీటిని ఇంప్లిమెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఏవైతే సమస్యలు మా దృష్టికి వచ్చినాయో ఆ సమస్యలను కూడా మా కమిటీ తరపున ప్రభుత్వానికి తీసుకెళ్ళి వాటి సమస్యలను పరిష్కారం అయ్యేలాగా నివేదికలు కూడా అందజేయడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ చాలా ఏవైతే అంటే ఈ చిల్డ్రన్స్కి సంబంధించి, మహిళలకు సంబంధించి, ఏదైతే ఓల్డ్ ఏజ్కి సంబంధించి ఇలాగా సిఎస్ఆర్ ఫండ్స్ తోటి, అలాగే ఇక్కడ మన మైనింగ్ ఫండ్స్ తోటి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా సంతోషము. గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఎంతో డెవలప్మెంట్ అయింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మహిళలకైతేనేమి, అలాగే చిన్నారులకైతేనేమి, అలాగే ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని రావడం జరుగుతుంది. అవి ఎలాగా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వ ఫలాలు అందాలా అనేది ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ అందుతూ ఉన్నాయా, ఇంకా రాని వాళ్ళకు కూడా రాకపోవడానికి గల కారణాలు ఏమిటి, వాళ్ళకు కూడా వచ్చేలాగా చేయడం మా కమిటీ ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఈ కమిటీలో ఏవైతే మేము డిస్కస్ చేసామో, ఏవైతే చర్చించుకున్నామో పలు అంశాలపై డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాటిని ఇంప్లిమెంట్ చేసి ఇంకా బెటర్గా ఇంకా ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి సహకరించిన అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా అందరి కోఆర్డినేషన్తో, అందరి సహాయ సహకారంతోనే మనం ఏదైనా సాధించగలం. ఇటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు ముందుకెళ్తేనే మన రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఎన్నో కార్యక్రమాలు తీసుకొని వచ్చి ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము నంబర్ 1 ఈ AP కి తీసుకెళ్లడమే మా లక్ష్యం. ఈ కమిటీలో ఉన్న విషయం కూడా మేము అన్నీ ఏవేవి చేస్తూ ఉన్నారు, ఎట్లా ముందుకు వెళ్తూ ఉన్నాం అనేది కూడా అన్నీ కూలంకుషంగా డిస్కస్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా వీటిని మా నియోజకవర్గాల్లో, మా డిస్టిక్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ఇక్కడ ముఖ్యంగా మాకు వచ్చిన సమస్య అయితే ఈ తిరుపతి జిల్లాలో జరిగేది పిల్లల మెనూ ఛార్జెస్ పెంచాలని, అది తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాటిని అమలు అయ్యేలాగా చూస్తాం. Thank you అండి.
చైల్డ్ వెల్ఫేర్ డిసేబుల్ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కమిటీ మీటింగ్కి అధ్యక్షత వహించిన గౌరవ కలెక్టర్ గారికి, అలాగే నా సహచర శాసనసభ్యులకు అందరికీ, కమిటీ మెంబర్స్కి, అలాగే అసెంబ్లీ స్టాఫ్కి, ఇక్కడ విచ్చేసిన వివిధ ఐసిడిఎస్ పీడీ గారికి, వివిధ శాఖల అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది మొట్టమొదటి మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడము. ఆనవాయితీగా తిరుపతిలోనే ఫస్ట్ మీటింగ్ పెట్టాలి అని కమిటీ నిర్ణయించినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఇది చేసుకున్నాము. ఇక్కడ అన్ని శాఖలకు సంబంధించిన అన్ని రివ్యూ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన కలెక్టర్ గారు డాక్టర్, తను ఐఏఎస్, ఎంత తిరుపతి జిల్లాలో ఏవేవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, తను ఎంత స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్నారు, అసలు హాస్టల్స్ అయితేనేమి, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా విషయాలు మేము ఇక్కడ తెలుసుకున్నాము. చాలా మంచిగా వీటిని స్ఫూర్తిగా తీసుకొని మా జిల్లాలో కూడా, మా అందరి జిల్లాలో, మా ఎమ్మెల్యేస్ అందరి జిల్లాలో కూడా, వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ అయ్యేటట్లుగా చూస్తాం. మీ సమస్యలు కూడా ఇందాకే డైట్కి సంబంధించిన సమస్య కూడా మా దృష్టికి తీసుకొని వచ్చింది. ఏవైతే మీరు ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చినారో వాటన్నిటిని మేము మా కమిటీ తరఫున గవర్నమెంట్కి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా ఆ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు మా వంతు మేము కృషి చేస్తాం. ముందు ముందు కూడా ఇలాగే అందరి అంటే మనం ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఉమెన్స్ కోసం అయితేనేమి, అలాగే మన చిల్డ్రన్స్ కోసం అయితేనేమి, అలా దివ్యాంగుల కోసం అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అక్కడున్న ఇబ్బందులను కూడా మనము కమిటీ దృష్టికి తీసుకెళ్తే వాటిని కూడా పరిష్కారం కోసం మనం అందరం కృషి చేస్తాం. ఇప్పుడు ఈ ఏవైతే మనకి ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎన్నో కార్యక్రమాలు మహిళలకైతే మనకి ఉచిత బస్ అయితేనేమి, దీపం 2 పథకం ద్వారా అంటే వాళ్ళకు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, వాళ్ళకు పొదుపు చేసుకోవడానికి, అలాగే వాళ్ళ ఆరోగ్యం పైన కూడా ఎంతో కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ పథకాలు తీసుకెళ్తా ఉంది. అంతేకాకుండా పెన్షన్స్ కూడా ఈ రోజు మన దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క మన AP లో మాత్రమే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ప్రభుత్వ ఫలాలు అందరికీ అందజేయాలి, మన రాష్ట్రం బాగుండాలి అనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఆయన గారి ఎన్డీఏ ప్రభుత్వం, మూడు పార్టీలు, మన కూటమి ప్రభుత్వం ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉంది. కాబట్టి మనం ప్రభుత్వం ఇచ్చే పథకాలను కూడా అందరికీ అందజేసేలాగున ఇంకా మనం ఇంకా ఇంకా ఎంత బెటర్గా చేస్తాం. ఇప్పుడు మనం అంతా ఈ కమిటీలో ఉన్నాము, ఇది ఎంతో కీలకమైన కమిటీ. అంటే మనకి ఇప్పుడు చూడండి చాలా లెందీ కమిటీ, ఎన్నో విభాగాలు దీంట్లో అన్ని సమ్మిళితమై ఉన్నాయి. కాబట్టి మనం అంతా మన కమిటీ తరఫున అందరికీ మన అన్ని ప్రభుత్వ ఫలాలు అందేలాగున ఇంకా మంచిగా డెవలప్ చేసుకునేలాగా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా అధికారులు అందరూ మన కోఆర్డినేషన్ ఉంటేనే మనం ఏ దానికైనా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఈ మీటింగ్ ఇంత సక్సెస్ఫుల్గా విజయవంతం చేసిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.